CPM రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రంకు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఖమ్మంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స అందించారు. అయితే మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు చెబుతున్నారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రంకు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఖమ్మంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స అందించారు. అయితే మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు మనకు అందిస్తారు. సైదులు.
సుమా, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అనారోగ్యానికి గురయ్యారు. నిన్న శ్వాస తీసుకోవడంలో కొంత ఇబ్బంది ఉండడంతో ఖమ్మం ప్రైవేట్ ఆరోగ్య ఆసుపత్రిలో చికిత్స అందించారు. కొంత హార్ట్ బీట్ కి సంబంధించిన దాంట్లో చూసుకున్నట్టయితే 72 సార్లు కొట్టుకోవాల్సిన గుండె 40 సార్లు కొట్టుకోవడంతో ఒకసారిగా వైద్యులు అలర్ట్ అయ్యారు. ఆయనకి మెడిసిన్ కూడా ఖమ్మంలో వైద్యం అందించినప్పటికీ కొంత మెడిసిన్ వాడడంతో మళ్ళీ గుండె హై కొట్టుకోవడం 72 సార్ల కంటే ఎక్కువగా కొట్టుకోవడంతో మళ్ళీ కొంత నిలకడగా వైద్యులు మెరుగైన వైద్యం అందించారు. అందించినప్పుడు కూడా తన పరిస్థితి కొంచెం విషమంగా ఉందని కొంత భావించారు. అయితే కార్యకర్త విషయం తెలుసుకున్న తర్వాత కార్యకర్తలు పెద్ద ఎత్తున కూడా ఆసుపత్రికి తరలి వస్తున్న క్రమంలో ఆయనని స్టేబుల్ గా ఉంచేందుకు, మెరుగైన వైద్యం అందించేందుకు హైదరాబాద్ లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అక్కడ వైద్యం అందుతుంది. కార్యకర్త అంటే వైద్యులు కూడా స్పష్టం చేశారు, ఆయనకు ఎటువంటి ఇబ్బంది లేదు, కొంత లంగ్స్ లో ఇన్ఫెక్షన్ రావడంతో గుండె పనితీరులో కొంత ఇబ్బంది ఉందని కూడా వైద్యులు నిర్ధారించారు. ప్రస్తుతం ఆయన వైద్యం, ప్రస్తుతం ఆరోగ్యం మాత్రం చాలా నిలకడగా ఉందని కూడా వైద్యులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలోనే తమ్మినేని వీరభద్రానికి స్టంట్ వేశారు. అనారోగ్యం అంటే గుండెపోటు సమస్య రావడంతో 2004లో గుండెపోటు వచ్చింది. అప్పుడు వైద్యం అందించడంతో ఆయన మెరుగైన వైద్యం కూడా అందారు. తర్వాత ప్రస్తుతం ఇప్పుడు ఆయన నిన్న అనారోగ్యానికి గురి కావడంతో కొంత కార్యకర్తలు ఆందోళన చెందినప్పటికీ ప్రస్తుతం వైద్యులు మాత్రం నిలకడగా ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదని కూడా కార్యకర్తలకు కుటుంబ సభ్యులు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఏఐజీలో ఆయన నిలకడ ఆయన వైద్యంతో పాటు మిగతా అందరితో కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. తనకు ఎటువంటి ఇబ్బంది లేదని కూడా భరోసా ఇస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Thank you Saidulu.